మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్.
మద్యపాన ప్రియుల పొట్టగొట్టావు జగన్. ఈ డైలాగ్ ఆయన మర్చిపోయినాడేమో.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోతుంది. 2 ఏళ్లకో 3 ఏళ్లకో మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
నెక్స్ట్ ఎలక్షన్ 2024లో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం ఖచ్చితంగా మద్యాన్ని 5 స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతాను. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను.
మద్య నిషేధం పేరిట చెప్పిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు 24లో మళ్ళీ ఎన్నికలకు పోతామన్నారు. అటువంటి మద్య నిషేధం చేశారా తల్లి? మీరు ఆ రోజు మహిళలు మాట్లాడారమ్మా?
పవన్ కళ్యాణ్ నిద్ర లేవు, ఏడ పనుకున్నావో, నీకు టైఫాయిడ్ జ్వరం అంట, ఇంకా ఇటు మాకు తెలియదు. మా ఊర్లో మంచి డాక్టర్ ఉండాడు, 3 రోజులు ఎట్లాంటి టైఫాయిడ్ జ్వరం అంతా పోతుంది, నువ్వు హైదరాబాద్కి పోవాల్సిన అవసరం లే.
నిజంగా ఆయన నిద్రపోతున్నాడంటే ఎస్, ఎక్కడ 151 స్థానాలు ఉన్నటువంటి మీ వైసీపీ పార్టీకి 11 స్థానాలకు పరిమితం చేసి 140 మంది ఎమ్మెల్యేలకు నిద్రలేని రాత్రులు గడిపేలా వాళ్ళను ఓటమి పాలు చేశాడు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతున్నాడమ్మా పవన్ కళ్యాణ్ గారు. ఇంకోటి ఏమన్నారమ్మా, జ్వరం వస్తే మీరు అక్కడికి హైదరాబాద్ వెళ్ళిపోతారన్నారు. మన మాజీ శాసనసభ్యులు మా పెద్ద ఆయన రఘురామరెడ్డి గారు ఆపరేషన్ ఎక్కడ చేయించుకున్నారమ్మా? మోకాళ్ళకు మైదుకూరులో చేయించుకున్నారా? మా రంగసింహ గారు చేయించుకున్నారా? లేదంటే ఇంకో ఎవరైనా చేయించుకున్నారా? హైదరాబాదే కదమ్మా. ఢిల్లీ నుంచి గల్లీ దాకా పవన్ కళ్యాణ్ గారి పేరు నామస్మరణ చేస్తేనే రాజకీయ మైలేజ్ వస్తుందని చెప్పి మీరు ఆ కిటుకు కనుక్కున్నారు ప్రతి ఒక్కరూ. కాబట్టి పవన్ కళ్యాణ్ పేరు చెప్తే ఆ వెంటనే అటెన్షన్ వస్తుంది, మేము ఫేమస్ అయిపోవచ్చు అని. అమ్మ ఫేమస్ అయిపోతారు, అంత త్వరగా కూడా మీరు కాలగర్భంలో కలిసిపోతారు తల్లి. రాజకీయ భవిష్యత్తు కావాలంటే ఉందా రాజకీయ విమర్శలు చేయాలా? సంస్కారం మరిచి ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పవన్ కళ్యాణ్ నిద్రపోతాండావు, పడుకున్నావు, ఏమమ్మా మహిళలు ఇదమ్మా మీ సంస్కారం మీకు నేర్పించింది?
దేశంలో ఉండే ఒకే ఒక స్రాప్ వైసీపీ పార్టీ. ఆ వైసీపీ పార్టీలో ఉండే స్రాప్ అంతా మా మైదుకూరులోనే ఉంది.
మరి నిన్నటి రోజున ఈ వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అంటే నామమాత్రంగా జరిగినటువంటి నిరసన ర్యాలీలు ఏంటంటే నారాసుర వారి నకిలీ మద్యం విన్యాసాలు అని. మరి వారికి సంబంధించి నిన్న మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలో వైసీపీ ఆధ్వర్యంలో మహిళలను ముందుకు పెట్టి ఈ వైసీపీ పార్టీ చేపట్టినటువంటి కార్యక్రమం నామమాత్రంగా ముగిసింది. అది అందరూ గమనించారు. అయితే ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా వారికి అనాది కాలం నుంచి ఇది అలవాటే. ఎలా అంటే కనుక గతంలో కూడా వైఎస్ వివేకానంద రెడ్డిని సొంత కొడుకులు చంపేస్తే వారి పార్టీలో నారాసుర వారి రక్త చరిత్రని చేతికి గొడ్డలు అప్పగించారు. మరి ఆ రోజు కూడా దాన్ని క్యాష్ చేసుకొని పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. బట్ కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు కానీ ఉపేక్షించే పరిస్థితులు లేరు. ఈరోజు నారాసుర వారి నకిలీ మద్యం అంటున్నారు. ఒక చిన్న కామన్ లాజిక్ పాయింట్ ఏంటంటే నిజంగానే ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధిష్టానం ఉన్నటువంటి పెద్దలకు సంబంధించి భాగస్వామ్యం ఉంటే మా ప్రభుత్వంలో మేమే పట్టుకొని, అంటే దొంగే దొంగను పట్టుకుంటారా? ఒకవేళ నిజంగా అధిష్టానం ఒకవేళ పాత్ర ఉంటే కనుక తెలుసో తెలియకో స్థానికంగా ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రైడ్ చేసిందంటే అది పెద్ద స్థాయిలో బయటికి రానికుండా తొక్కి పట్టేసే పద్ధతులు అందరికీ మీకు తెలుసు కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే వైసీపీ పార్టీ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో తంబలపల్లికి వచ్చేసి జనార్దన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఆధ్వర్యంలో వైసీపీ ప్రభుత్వ హయాంలోంచే జరుగుతుందని చెప్పి సాక్షాత్తు నిన్న జరిగింది. నిన్న వీళ్ళంటే తొందరపడి కొన్ని కోయిలలు ముందే కూసినట్టు వైసీపీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి జరుగుతున్నటువంటి నకిలీ మద్యం మాఫియాకు సంబంధించి వారే ఇప్పుడు వచ్చి అంటే కాకులు కోకిలలా నిన్న పలుకులు పలికారు. నిన్న ఏదైతే నిన్న చేశారో ఆ ర్యాలీ ధర్నాలు, నిన్న సాయంత్రమే జనార్దన్ రావు అని ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఇందులో A1 నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి చెప్పేశారు, కుండ బద్దలు కొట్టాడు. ఏమని? జోగి రమేష్ గారు వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి రమేష్ గారు ప్రోత్సాహంతో వైసీపీ హయాం నుంచి ఈ నకిలీ మద్యం ముఠాను మేము నడుపుతున్నాము. తర్వాత తాజాగా ఈ ప్రభుత్వంలో ఏర్పాటైన తర్వాత నిఘా పెరగడంతో మాకు కుదరక చేయలేక మేము ఆఫ్రికా వెళ్ళిపోయాము. మళ్ళీ ఈ సంవత్సరం ఏప్రిల్ కాలంలో నాకు ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం మీద మనము బురద చల్లాలి, వారికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఒక కుతంత్రంతో ఏప్రిల్ నుంచి మళ్ళీ పిలుచుకొని వచ్చి మామూలుగా ఇది ఇబ్రహీంపట్నంలో జరుగుతూ ఉండేది విజయవాడ పరిసర ప్రాంతాలలో. చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా కాబట్టి అక్కడ మీరు చేపడితే కనుక అదును చూసుకొని మనమే వాటి లీకులు ఇప్పించి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తామని చెప్పి నన్ను లోబరుచుకొని జనార్దన్ రావు అనే వ్యక్తిని ఏప్రిల్ నుంచి తంబల్లపల్లిలో ఆయన తీసుకొని ఈ నకిలీ మద్యం మాఫియాకు తెరలేపారు. తర్వాత అన్ని ఏర్పాటు చేసుకుని ఒక సమయం చూసుకొని మనమే లీకులు ఇచ్చి ఈ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాక జనార్దన్ రావును ఈ ఆఫ్రికా మూలాలు ఉన్నటువంటి వారి ముఠా ఎక్కడుందో అక్కడికి పంపించారు. పంపించి తెలివిగా సాక్షి మీడియాను ముందరబెట్టి ఇవన్నీ చేశారు. వీటన్నిటి బట్టి దృష్టి ఒక్కటే చెప్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం తప్పు చేసిన ఎవరిని ఉపేక్షించదు. అది మొదటగా సబ్జెక్ట్ గురించి చెప్పదలుచుకున్నాం. అయితే నిన్న కార్యక్రమం మాట్లాడుతూ ఈ మహిళా మూర్తులు అంటే ఆ అక్క పేరేందో నాకు తెలియదు, ఎప్పుడు నిన్న ఫస్ట్ టైం చూస్తాము, మామూలుగా మాకు పేరు తెలియదు కాబట్టి బహుశా వచ్చిపోతుంటారు. వాళ్ళను ఒక రెండు మూడు మీటింగ్లు పెడితే మేము బహుశా గుర్తిస్తామేమో. పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ నిద్రపోతున్నాడా, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి, పవన్ కళ్యాణ్ మద్యం గురించి మాట్లాడాడంటే, అమ్మా ఈ నకిలీ మద్యము కానీ మద్య నిషేధం పేరిట చెప్పిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు 24లో మళ్ళీ ఎన్నికలు పోతామన్నారు. అటువంటి మద్య నిషేధం చేశారా తల్లి? మీరు ఆ రోజు మహిళలు మాట్లాడారమ్మా. మరి ఈ రోజు ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంది? నాసిరకం మద్యం చేసి రేట్లు ఎక్కువ పేచి బీదా బిక్కి పొట్టగొట్టిన మీరు కూటమి ప్రభుత్వం ఏర్పాటైతే తప్పని పరిస్థితులలో కూడా నాణ్యమైన మద్యం సరఫరా చేస్తాము తక్కువ ధరకని చెప్పి ఈరోజు చేశారు. నిజంగా కల్తీ మద్యం జరిగింటే మైదుకూరు మున్సిపాలిటీలో ఎంతమంది చనిపోయారు? ఒకవేళ చనిపోయి ఉంటే కనుక నిన్న మీరు చేపట్టినటువంటి ర్యాలీలో ఆ కుటుంబ సభ్యులను కానీ వారి బాధిత కుటుంబాలను ఎందుకు ముందుకు తీసుకురాలేకపోయారు? ఇక పవన్ కళ్యాణ్ గారు పడుకున్నారా చేస్తున్నారంటే, అమ్మ మీరు మహిళలు కాబట్టి మాకు కొంచెం ఎందుకు మాకు సంస్కారం నేర్పించారు మా పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఆయన నిద్రపోతున్నారంటే ఎస్, ఎక్కడ 151 స్థానాలు ఉన్నటువంటి మీ వైసీపీ పార్టీకి 11 స్థానాలకు పరిమితం చేసి 140 మంది ఎమ్మెల్యేలకు నిద్రలేని రాత్రులు గడిపేలా వాళ్ళను ఓటమి పాలు చేశాడు. కాబట్టి ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతున్నాడమ్మా పవన్ కళ్యాణ్ గారు. ఇంకోటి ఏమన్నారమ్మా, జ్వరం వస్తే మీరు అక్కడికి హైదరాబాద్ వెళ్ళిపోతారన్నారు. మన మాజీ శాసనసభ్యులు మా పెద్ద ఆయన రఘురామరెడ్డి గారు ఆపరేషన్ ఎక్కడ చేయించుకున్నారమ్మా? మోకాళ్ళకు మైదుకూరులో చేయించుకున్నారా? మా రంగసింహ గారు చేయించుకున్నారా? లాంటి ఇంకో ఎవరైనా చేయించుకున్నారా? హైదరాబాదే కదమ్మా. ఇక్కడ ఏం జరిగినా పరిగెడుతున్నారు కదమ్మా. మీ చెవిరెడ్డి భాస్కర్ ఆడిపోయాడమ్మా, వల్లభనేని వంశీ ఆడిపోయాడమ్మా, కొడాలి నాని ఆడిపోయాడమ్మా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఒకవేళ విమర్శించాలంటే ఖచ్చితంగా రాజకీయ విమర్శలను స్వీకరిస్తాం. కూటమి ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా శిక్ష ఖచ్చితంగా తప్పదు. ఇది పవన్ కళ్యాణ్ గారి నినాదము, స్టాండ్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఒకవేళ మేము ఏది మాకు తెలుసు, ఢిల్లీ నుంచి గల్లీ దాకా పవన్ కళ్యాణ్ గారి పేరు నామస్మరణ చేస్తేనే రాజకీయ మైలేజ్ వస్తుందని చెప్పి మీరు ఆ కిటుకు కనుక్కున్నారు ప్రతి ఒక్కరూ. కాబట్టి పవన్ కళ్యాణ్ పేరు చెప్తే ఆ వెంటనే అటెన్షన్ వస్తుంది, మేము ఫేమస్ అయిపోవచ్చు అని. అమ్మ ఫేమస్ అయిపోతారు, అంత త్వరగా కూడా మీరు కాలగర్భంలో కలిసిపోతారు తల్లి. రాజకీయ భవిష్యత్తు కావాలంటే ఉందా రాజకీయ విమర్శలు చేయాలా? సంస్కారం మరిచి ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పవన్ కళ్యాణ్ నిద్రపోతాండావు, పడుకున్నావు, ఏమమ్మా మహిళలు ఇదమ్మా మీ సంస్కారం మీకు నేర్పించింది? అంతేలే, మీ అధ్యక్షుల వారే తల్లిని చెల్లిని బయటికి గెంటేసినారు. మహిళల పట్ల మీకేమాత్రం సంస్కారం నేర్పిస్తారు? ఆ డైమండ్ రాణి కానీ, ఇప్పుడు వచ్చిన కొత్త పిచ్చగతే ఆవిడ శ్యామల కానీ, ఇంకా తర్వాత మీరు వస్తున్నారు, మీ పేరు ఊరు తెలియదు కానీ మాకు అక్కగా సంబంధిస్తున్నాము. ఇకపైన 2-3 ఇటువంటి అంశాలు ఏమైనా వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు మీ పేరు మేము గుర్తిస్తాం తల్లి. ఇకపైనైనా సద్విమర్శలు చేస్తే సర్దిద్దుకోవడానికి ఎప్పుడు సిద్ధమే. వ్యక్తిగతంగా మాట్లాడడము, నిందారోపణలు చేయడం అనేది కరెక్ట్ కాదు. మసిగుడ్డ కాసి మొహం మీద పడేస్తామంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే మీ దౌర్భాగ్యం ఏంటంటే కోతికి కొబ్బరి చిప్ప దొరికినప్పుడు అది తినే ప్రయత్నం చేస్తుంది, కానీ అది ఎప్పుడన్నా పుండు చేసుకుంటుంది. ఆ పుండు చేసుకున్న తర్వాత మిగతా ఏవైనా ప్రాణులకు సహజ సిద్ధంగా ఆ దెబ్బ మానుతుంది. ఈ కోతి చేతులు ఎట్లుంటాయి తెలుసా, గిల్లుకుంటా ఉంటుంది ఆ పుండును. అది పుండు గిల్లుకొని గిల్లుకొని అది రాచపుండు చేసుకొని ఆ పుండే దాన్ని తినేస్తుంది. ఆ విధంగా వైసీపీ పార్టీ ఇప్పుడు చేపట్టే ప్రతిదీ కూడా ఆ రాచపుండు మీరు చేసుకోవడం, మీరు తీసుకున్న కోతులు మీరే పడ్డం. ఏమమ్మా ఇకపైన ఏమన్నా మీకు కావాలంటే సబ్జెక్ట్ కావాలంటే మేము చెప్తాం, చూసుకోండి.
నిన్న వైసీపీ ప్రభుత్వంలో మైదుకూరులో కల్తీ సారా మద్యం జరిగింది, జనాలు చనిపోయినారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఇది రాష్ట్రంలో అధికారంలో లేకున్నా కూడా ఏదో చాలా హంగామా జరిగినట్టుగా మైదుకూరులో చాలా హంగామా చేశారు. కానీ దేశంలో ఉన్న స్క్రాప్ అంతా వైసీపీ, దేశంలో ఉండే ఒకే ఒక స్క్రాప్ వైసీపీ పార్టీ. ఆ వైసీపీ పార్టీలో ఉండే స్క్రాప్ అంతా మా మైదుకూరులోనే ఉంది. ఎందుకంటే వీళ్ళు అడపా తడపా వచ్చి పేటీఎం బ్యాచ్ మాదిరి వచ్చి పోతారు. నిజాయితీగా హుందాతనంగా రాజకీయాలు చేయడం వీళ్ళకి చేత కాదు. గౌరవంగా మాట్లాడడం కూడా తెలియని చేత కానీ సంస్కారం నేర్పించిన అధినేత మీ అధినేత. కానీ ఆడవాళ్లకు, పిల్లలకు, పెద్దలకు గౌరవించి ఏదైనా కూడా మాట్లాడేటప్పుడు పరిధి మించకుండా మాట్లాడమని హద్దుల్లో పెట్టి మమ్మల్ని కంట్రోల్ చేసే అధినేత మా పవన్ కళ్యాణ్ గారు. ఏదైనా మాట్లాడేటప్పుడు లైన్ దాటొద్దని చెప్పి ఆయన మాకు ముందుగానే మాకు జాగ్రత్తలు చెప్తారు. మీకు హద్దులు లేవు, మీకు ఎటువంటి దిశానిర్దేశం చేసే సరైన నాయకుడు లేడు. ఈరోజు నువ్వు మా పవన్ కళ్యాణ్ గారికి మైదుకూరుకు పిలిపించి మందులు చూపిస్తా అంటున్నావు తల్లి. మీ జగనన్న లండన్కు పోయినాడు పిచ్చి జబ్బు తగ్గించుకొని మందులు తెచ్చుకోవడానికి. మీ జగనన్నకు మైదుకూరుకు పిలిపించి నువ్వు ఎందుకు నయం చేయించలేకపోయావు తల్లి? నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు అమ్మా? మీ జగనన్న ఫ్లైట్ ఎక్కేటప్పుడు పోయి పట్టుకొని పిలుచుకొని రావచ్చు కదమ్మా. ఈరోజు నువ్వు మైనార్టీల గురించి మాట్లాడుతున్నావు. ఒక మైనార్టీ మహిళగా, నేను ఒక మైనార్టీ సోదరుగా చెప్తున్నానక్క, మైనార్టీలకు ఎక్కువగా ప్రేమించేది పవన్ కళ్యాణ్ గారు. కుల మతాలకు అతీతంగా మా పార్టీ 7 సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం కుల మత అతీతంగా అందరినీ కలుపుకొని పోయే విధానం మా పార్టీ సిద్ధాంతం. ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు మసీదులకు మదరసాలకు 25 లక్షలు డబ్బులు ఇచ్చారు. మీ అధికారంలో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చారా? ఆ రోజు నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు అక్క? ఆ రోజు అడగొచ్చు కదా మీ జగనన్నను, జగనన్న మా మసీదుకు మద్రసాలకు డబ్బులు ఇమ్మని అడగొచ్చు కదా. దువ్వూరు వాసి అక్బర్ ఫ్యామిలీ అంత ఇబ్బంది పడి పురుగుల మందు తాగితే ఆ రోజు మీ ప్రభుత్వ హయాంలో అంత ఇబ్బంది పెట్టినప్పుడు ఆ రోజు నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు అక్క? నంద్యాల అబ్దుల్ సలాం ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకున్నప్పుడు అతనికి న్యాయం చేయమని నువ్వు అడగలేకపోయావు. నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు అక్క? ఇప్పుడు చెప్పక్క మాకు. అలాగే పిఠాపురంలో కుల మతాలకు అతీతంగా మన ముస్లిం పిల్లలకు కూడా ఆయన ఎన్నో సందర్భాల్లో సాయం చేసిన దృశ్యాలున్నాయి.
జీతం.
అక్కడ తన జీతంలో అంటే మీ జగనన్న జీతం ఎంత, మీ జగనన్న మాదిరి అధికార వినియోగం చేసి అవినీతి సొమ్ము కాదు, మా పవనన్న కష్టపడి సంపాదించిన నిజాయితీ సొమ్ముతో ఎంతో మంది పిఠాపురం ప్రజలకు, మన ముస్లిం మైనార్టీ సోదరులకు కూడా కలిపి ఆయన కుల మతాలు చూపించకుండా ప్రతి ఒక్కరికి అందరితో పాటు సాయం చేస్తున్నాడు. మీ జగనన్న అవినీతి డబ్బులు దాపెట్టుకోవడానికి ఏ లండన్కు పోతాడో తెలియదు, పిచ్చి జమాతులు ఏ లండన్ పోతాడో మాకు తెలియదు. ఇవన్నీ జరిగినప్పుడు నువ్వు ప్రశ్నించక్క, ఆ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అన్యాయాల మీద కూడా నువ్వు ప్రశ్నించక్క, అప్పుడు మాకు నువ్వంటే మాకు ఇంకా గౌరవం. డిజిటల్ బుక్ అని చెప్పి మీ జగనన్న డిజిటల్ బుక్ రాస్తున్నాడు. మరి గత ప్రభుత్వంలో మీ జగనన్న హయాంలో మద్యం షాపుల్లో క్యాష్ క్యాష్ అని చెప్పి దోచుకొని నకిలీ మద్యం అమ్మి అవినీతి సొమ్ము దోచుకొని బ్లాక్ మనీ వైట్ మనీ చేసుకున్న మీ జగనన్న ఆ రోజు డిజిటల్ పేమెంట్ పెట్టడం మర్చిపోయాడు. ఈరోజు డిజిటల్ బుక్ రాస్తున్నాడా? నిద్ర లేయండి అక్క, నిద్ర లేపి మీ జగనన్న కూడా నిద్ర లేపండి. నిద్ర లేపి కొద్దిగా మంచి పనులు చేసి కొద్దిగా ప్రజలు 10 మందిలో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ విమర్శిస్తే మీరు హైలైట్ అయిపోతారు, ప్రతి ఒక్కరు హైలైట్ అవుతారు. పవన్ కళ్యాణ్ విమర్శిస్తే ప్రతి ఒక్కరు హైలైట్ అవుతారు. కానీ పవన్ కళ్యాణ్ తొక్కితే మీ జగనన్న అధపాతాళానికి తొక్కాడు, ఆ రకంగా మిమ్మల్ని కూడా తొక్కుతాము. దయచేసి కొద్దిగా మాట్లాడేటప్పుడు గౌరవించి గౌరవంగా మాట్లాడండి. మేము అక్క అని మాట్లాడుతున్నాము, మీరు పవన్ కళ్యాణ్ అగౌరవంగా మాట్లాడుతున్నారు. దయచేసి ఇక మీదైనా హుందాగా రాజకీయాలు నేర్చుకొని ఒక మంచి పద్ధతిలో మాట్లాడమని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని తెలియజేసుకుంటాము.